ప్రకాశం జిల్లాలోని రాచర్ల మండలంలో జరిగిన బాలిక అపహరణ ఘటనలో పోలీసులు త్వరితగతిన స్పందించి అపహరణకు గురైన ఎనిమిది సంవత్సరాల బాలికను గంట వ్యవధిలోనే సురక్షితంగా తల్లిదండ్రుల చెంతకు చేర్చారు. రాచర్ల మండలంలోని అనుములవీడు హైస్కూల్లో నాలుగవ తరగతి చదువుతున్న బాలికను గుర్తు తెలియని వ్యక్తి ఒకరు స్కూల్ కి వచ్చి మీ నాన్న పిలుస్తున్నారు అంటూ నమ్మించి కారులో తీసుకెళ్లారు. కారులో ఇద్దరు వ్యక్తులున్నట్లు సమాచారం. ఈ సంఘటన ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో చోటు చేసుకుంది. పది గంటల ముప్పై నిమిషాలకు బాలిక కనిపించకపోవడంతో తల్లిదండ్రులు రాచర్ల పోలీసులకు ఫిర్యాదు చేశారు. రాచర్ల పోలీసులు ఉన్నతాధికారులకు విషయాన్ని తెలియజేయగా జిల్లా S P Shri A R Damodar I P S వెంటనే రంగంలోకి దిగారు. జిల్లా ఎస్పీ కిడ్నాప్ ను అత్యంత తీవ్రంగా పరిగణించి తక్షణమే ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా చుట్టుపక్కల జిల్లాలైన కర్నూలు, కడప, పల్నాడు, బాపట్ల మరియు నెల్లూరు జిల్లాల ఎస్పీలకు కూడా సమాచారం అందించి అప్రమత్తం చేశారు. జిల్లా అంతటా మరియు సరిహద్దుల్లోని అన్ని చెక్ పోస్టులను అప్రమత్తం చేసి ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. జిల్లా వ్యాప్తంగా పోలీసులు చేపట్టిన నివృత్త తనిఖీలు మరియు ఆకస్మిక తనిఖీలను గమనించిన కిడ్నాపర్లు భయపడిపోయి వారు పెద్దారవీడు దేవరాజు గట్టు వద్ద బాలికను వదిలి పారిపోయారు. బాలికను గుర్తించిన పోలీసులు బాలికను సురక్షితంగా రక్షించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సకాలంలో పోలీసులకు సమాచారం ఇవ్వటం వల్ల త్వరితగతిన చర్యలు తీసుకోగలిగామని, ఇలాంటి సంఘటనలు జరగకుండా నివారించడానికి తగిన చర్యలు తీసుకుంటామని, ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా మీ పిల్లలను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. బాలికను కిడ్నాప్ చేసిన దుండగులను పట్టుకోవడానికి దర్యాప్తు కొనసాగుతుందన్నారు. తమ బిడ్డ అపహరణకు గురైన వెంటనే ఆందోళనతో భయంతో ఉన్న సమయంలో జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ ఐపీఎస్ స్వయంగా ఫోన్ చేసి భయపడకండి, రెండు మూడు గంటల్లోగా మీ పాపను క్షేమంగా మీ వద్దకు తీసుకొస్తామని భరోసా ఇచ్చారని తల్లిదండ్రులు తెలిపారు. జిల్లా ఎస్పీ మాటలు విన్న తర్వాత మేము కొంతమేర ధైర్యంగా ఉండగలిగామని, కేవలం ఒక గంటలోనే మా పాప కనిపించిందని తెలిసి ఎంతో ఆనందించామని తెలిపారు. రాష్ట్రంలోని ఈ జిల్లా ఎస్పీ మరియు పోలీసులు చూపిన ప్రత్యేక చొరవ, చేసిన ప్రయత్నాలు వెలకట్టలేనివని, మా బిడ్డను సురక్షితంగా రక్షించిన పోలీస్ శాఖకు హృదయపూర్వక అభినందనలు, అలాగే వేగంగా స్పందించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తల్లిదండ్రులు పేర్కొన్నారు. బాలికను గుర్తించడంలో అత్యంత ప్రతిభ కనపరిచిన Markapuram D S P U Nagaraju, Giddalur rural C I J Ramakotaiah, Racharla S I Koteswararao, జిల్లా పోలీస్ అధికారులు మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఓ తెల్ల కారులో ఇక్కడ చాలాసేపు వరకు వెయిట్ చేసి ఆ పాప ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ తండ్రి పిలుస్తున్నాడని చెప్పేసి ఆ పాపకు చెప్పడం జరిగింది. సో వాళ్ళ ఫాదర్ ఉన్నాడని చెప్పేసి ఆ కారు దగ్గరికి అమ్మాయి రాగానే ఈ స్కూల్ ముందు ఆ కారు నిలబెట్టి ఆ కారులో అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోవటం జరిగింది. ఈ విషయం వెంటనే ఎస్ఐలు సిఐ రామకోటయ్య, ఎస్ఐ కోటేశ్వరరావు ఇమీడియట్గా నాకు తెలియజేయగానే నేను ఆ విషయాన్ని మా ప్రియతమ ఎస్పీ ఏఆర్ దామోదర్ గారికి తెలియజేయడం జరిగింది. Within no time within no time so ఇమీడియట్గా కృష్ణా మన కడప జిల్లాని ప్లస్ చుట్టుపక్కల జిల్లాలని, నంద్యాల జిల్లాలని, అట్లాగే మా జిల్లాలో కంప్లీట్గా అలర్ట్లో పెట్టడం జరిగింది. అన్ని రోడ్లు బ్లాక్ చేసి ఎక్కడ కూడా ఇట్లా జరిగిన వెహికల్ కొన్ని సింబల్స్ మీ దాంట్లో ఆ డీటెయిల్స్ మీ వాట్సాప్ గ్రూప్లో కూడా విపరీతంగా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ పోలీస్ని వచ్చి రోడ్ల మీద బ్లాక్ చేయడం జరిగింది. ఈ ఈ క్రమంలో వచ్చి ఇక్కడ దర్యాప్తు నిమిత్తం ఎస్పీ గారు ఇమీడియట్గా చిన్న పాప అందులో హై స్కూల్లో ఇమీడియట్గా విజిట్ కమ్మంటే నేను వెంటనే ఈ స్కూల్కి రావడం జరిగింది. In the mean time so Devaraju Gattu అని మా సబ్ డివిజన్ అని మన జిల్లాది పెద్దారవీడు లిమిట్స్లో ఎస్ఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది అక్కడ చెకింగ్లో ఉంటున్నారు. సో ఎక్కడికక్కడ ఈ చెకింగ్ చూసి ఈ పాపని ఆ దేవరాజు గట్టుకు దూరంగా కొంత దూరంలో సో ఆ కారులో వదిలేసేసి వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. ఆ పాప రోడ్డు మీద ఉన్నప్పుడు మా సుబ్బారావు హెడ్ కానిస్టేబుల్ వీళ్ళు పాప ఉంది ఎక్కడంటే పోయి ఐడెంటిఫై చేయగానే ఆ పాపని ట్రేస్ చేయడం జరిగింది. ఈ విషయంలో ఎస్పీ గారు ఎప్పటికప్పుడు మాకు టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ బా ఇది జరిగిన వెంటనే బాధితురాలతో కూడా మాట్లాడటం జరిగింది ఎస్పీ గారు. సో ఆయనకు భరోసా ఇవ్వటం జరిగింది వాళ్ళ ఫాదర్కి, మదర్కి. అట్లాగే మమ్మల్ని ఒక ఎలా చేయాలి, ఎలా అలర్ట్నెస్గా ఉండాలి అని ఎక్కడికక్కడ చేసిన కృషి ఫలితంగా పోలీసు దిగ్బంధనానికి వాడు భయపడి ఆ బిడ్డని ఆడ వదిలేసేసి వెళ్ళిపోవటం జరిగింది. ఈ కేసులో ఇంత మా సిబ్బంది కానీ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరూ కూడా టైమ్లీ రియాక్ట్ అయ్యి ఈ పాపని రక్షించుకోవడంలో మేము కృతకృత్యులయ్యాము. సంతోషంగా కూడా ఉంది. ఎంతో టెన్షన్ పడ్డాము. పాపం మాకే ఇలా ఉందంటే ఇక నా తల్లిదండ్రులు ఇంకా వాళ్ళ వేదన అననాతీతం. ఏ స్కూల్లో అయితే ఆ పాపని కిడ్నాప్ చేశారో అదే దగ్గర ఆ పాపని తీసుకొచ్చి పంపడం అనేది, ఇవ్వడం అనేది మాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ కేసులో ఏం జరిగింది అనే దాన్ని ఈ తదుపరి దర్యాప్తులో ఖచ్చితంగా ఛేదిస్తాం. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాం. పోలీసు నుంచి వాళ్ళు తప్పించుకోవాలి. Thank you. కేవలం గంట గంట అనేది నా నోటీస్కి వచ్చి ఎస్పీ గారి నోటీసు, మేము విత్ ఇన్ నో నోటీసులో ఒక వన్ అవర్లోనే ఈ కేసుని ఛేదించడం.